నెల్లూరు జిల్లాలో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న బారాషాహీద్ దర్గా వస్తున్న భక్తులకు సముద్ర స్నానం నిమిత్తం మైపాడు బీచ్కు అధిక సంఖ్యలో పోటెత్తారు. ఈ నేపథ్యంలో కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు భక్తులకు ఎటువంటి అంతరాయం ఆటంకాలు జరగకుండా తగిన విధంగా ఏర్పాట్లు చేయించారు. ఈ విజువల్స్ మీకు అందిస్తుంది 7TV channel Nellore. మీకు గాని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనకి మొహరం సందర్భంగా రొట్టెల పండుగ మొదలైంది. ఇది మనందరికీ తెలిసిందే. 17వ తారీఖు నుంచి మనకి 25 వరకు ఇది జరుగుతూనే ఉంటుంది. 10 రోజుల వరకు మనకి ప్రోగ్రామ్ ఉంది, 26 వరకు. సో దీనికి సంబంధించి జనాలు ఎవరైతే ఉన్నారో, ప్రజలు వివిధ ప్రాంతాల నుంచి, మన యొక్క డిస్టిక్ నుంచే కాకుండా డిఫరెంట్ స్టేట్స్ నుంచి కూడా వస్తూ ఉంటారు. అందులో వాళ్ళు దర్గాకు వెళ్ళి అదే విధంగా ఇటు మైపాడు బీచ్కి వచ్చి వెళ్తూ ఉంటారు. ఈ మూలంగా మేమేం చేసాము అంటే ఇక్కడ sanitation activities daily morning, evening ఈ టైమ్స్లో మొత్తం క్లీనింగ్, మొత్తం ఈ బీచ్ మొత్తం cleaning activities, drinking water availability ఇవన్నీ చేయడం జరిగింది. అదేవిధంగా మన పోలీసు వాళ్ళు కూడా ఉండడం జరిగింది. ఇక్కడ మహిళా పోలీసులు పెట్టాము. ఈ రోజు లీవ్ అయినప్పటికీ కూడా పంచాయతీ కార్యదర్శి గారు ఇద్దరు రావడం జరిగింది. ఆల్ సెక్రటేరియట్ స్టాఫ్ అందరూ ఇక్కడ ఉన్నారండి. మహిళా పోలీసులు కూడా ఇక్కడే పెట్టడం జరిగింది. వీళ్ళు కంటిన్యూగా ఇక్కడ మానిటర్ చేస్తూనే ఉంటారు పొద్దు నుంచి సాయంత్రం దాకా. ఎవరు ఎటువైపున వెళ్లకుండా, లోపలికి లోతుగా వెళ్లకుండా మనం ఇక్కడ మేనేజ్ చేయడం జరుగుతుంది. అదే విధంగా గజ ఈతగాళ్ళని 12 మందిని పెట్టడం జరిగిందండి. వాళ్ళు all over the place distribute అయి ఉన్నారు. ఎక్కడైనా సరే జనాలు లోపలికి లోతుగా వెళ్తున్నట్టు జరిగితే మాత్రం వాళ్ళు వెంటనే అడ్డుకొని ఆదుకునే విధంగా చేస్తున్నామండి. పోలీసు వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. సో సార్ వాళ్ళు కూడా ఆన్ డ్యూటీ అండి. ఏమైనా ఇష్యూస్ ఉంటే you can reach out MPDO or. So ఈ ప్రోగ్రామ్ రొట్టెల పండుగ మొత్తాన్ని ఇక్కడ ఏ ఇష్యూ రాకుండా మనకి మేనేజ్ చేయమని చెప్పి కన్సర్న్ డిపిఓ మేడం చెప్పడం జరిగింది, డిస్ట్రిక్ట్ లెవెల్ స్థాయిలో official. At the same time మన ఎమ్మెల్యే గారు, కోవూరు ఎమ్మెల్యే గారు ప్రశాంతి రెడ్డి గారు మేడం దీన్ని పర్సనల్గా మానిటర్ చేస్తున్నారు. ఇక్కడ ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా చూసుకోమని కూడా స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందువల్లే మనం ఎంఎస్కేస్ని, కన్సర్న్ పంచాయత్ సెక్రటరీ గారిని, పోలీసుల్ని కూడా ఇక్కడే ఉండే విధంగా మేము అరేంజ్మెంట్స్ చేసుకున్నాము.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.